నేను పొద్దునే వచ్చాను ఇక్కడికి పొద్దున వచ్చి ఇంటింటికి తిరిగాను నా ఉద్దేశం రెండు ఒకటి ఇంటింటికి వెళ్ళి దండం పెట్టి నాకు ఓటు వేయమని కమలం గుర్తుకు ఓటు వేయమని అభ్యర్థించడం ఎందుకంటే వాళ్ళే దేవుళ్ళు వాళ్ళు ఓటేస్తేనే నేను ఎమ్మెల్యే అవుతాననే ఉద్దేశంతో వాళ్ళని చేతులు జోడించి ఇంటింటికి వెళ్ళి వేడుకోవడం జరిగింది రెండు ఇంటింటికి వెళ్ళి ప్రతి వీధికి వెళ్ళి చూస్తూ ఉన్నాను ఆ వీధుల సమస్యలు ఏమిటి ఆ ఇళ్ల పరిస్థితులు ఏమిటి వీళ్ళు ఏ విధంగా బతుకుతా ఉన్నారు ఈ గ్రామంలో అని తెలుసుకోవడం కూడా నా మనసులో జరుగుతున్నటువంటి రెండో పని అయ్యా నేను ఇక్కడ చూస్తా ఉన్నా ప్రధానమైన సమస్య ఇక్కడ నీళ్లకు సంబంధించిన సమస్య కనపడతా ఉంది ఎన్ని సంవత్సరాలుగా నేను రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ కర్నూలుకి ఎంపీగా పోటీ చేశాను ఆ సందర్భంలో కూడా ఎన్నో గ్రామాలు తిరిగాను రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికీ ఏమైనా తేడా ఉందా అంటే ఆదోనిలో కానీ ఈ గ్రామంలో కానీ ఏమీ తేడా కనపడతలేదు ఎక్కడ వేసిన గొంగళ ఆడే ఉందన్నట్టుగా అప్పుడు సమస్యలు అట్లాగే ఉన్నాయి ఇప్పటిక సమస్యలు కూడా అట్లాగే ఉన్నాయి మళ్ళీ ఎమ్మెల్యేని గెలిపిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మన బతుకులు ఇట్లాగే ఉంటాయని మీకు చేతులెత్తి మీకు విన్నవించుకుంటా ఉన్నాను అయ్యా ఒకసారి ఆలోచన చేసుకోవాలి రైతు పండిస్తానంటాడు ఒరుస్తానంటాడు ఎంత కష్టమైనా పడతానంటాడు రాత్రి పగల పొలంలో ఉంటానంటాడు ఇచ్చే విత్తనాలే ప్రభుత్వం నుంచే ఇచ్చే విత్తనాలే దొంగ విత్తనాలైతే అయితే నకిలీ విత్తనాలైతే అయితే రైతే ఏమి చేస్తాడయ్యే ఆలోచన చేయండి ఇది న్యాయమా ఎరువుల సమయానికి మనం అడుగుతా ఉన్నారు ఇక్కడ పెద్దగా ప్రభుత్వం ప్రకటిస్తుంది రైతు భరోసా కేంద్రాలని జగన్మోహన్ రెడ్డి యొక్క రైతు భరోసా కేంద్రాలు పెట్టించాము దాంట్లో నూట రెండుకు రెండు సేవలు మీకు ఉచితంగా ఇస్తాము విత్తనాలు మొదలుకొని ఎరువులు మొదలుకొని పెస్టిసైడ్స్ మొదలుకొని అన్ని కూడా మీరు అమ్ముకునే దాకా మేమే సర్వీస్ చేస్తాం మీ గ్రామస్తులు సూటిగా అడుగుతా ఉన్నా రైతు భరోసా కేంద్రంలో ఏమైనా దొరుకుతా ఉన్నా మనకి అని అడుగుతా ఉన్నా సంచి కూడా దొరకదని ఓ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు ఇక్కడ మరి ఎందుకు పెట్టారయ్యా డబ్బులు మాత్రం రైతు భరోసా కేంద్రం పెట్టడానికి నిర్వహించడానికి నిధులు మాత్రం నరేంద్ర మోదీ ఇస్తా ఉన్నారు పేరు మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటా ఉన్నారు ఒక్క సంచి లేకుండా చేసింది ఇక్కడ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా అయ్యా అమ్మలున్నారు అక్కలున్నారు ఉన్నారు మంచి నీళ్లు కావాలంటా ఉన్నారు ఏమడుగుతా ఉన్నారా బిందెలు తీసుకొని అడుకోపోవాలా నీళ్లు తేవాలా ఎంత కష్టమయ్యా ఆలోచన చేయండి ఇంటింటికి కులా ఇమ్మని ప్రతి ఇంటికి ఉచితంగా ఇమ్మని ఆడవాళ్ళకి కష్టం లేకుండా చేయమని నరేంద్ర మోదీ గారు ఒక పథకాన్ని పెట్టి దానికి డబ్బులు ఇక్కడ ఆదోనికి పంపిస్తే ఎంత పంపించాడు అనుకున్నారు నాలుగు వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి ఇక్కడికి పంపిస్తే ఎక్కడ నరేంద్ర మోదీకి పేరు వస్తుందో ఎక్కడ జనాలకు ఇంట్లో నీళ్లు వస్తే తాగి ప్రశాంతంగా ఉంటారేమో వీళ్ళు ఉండడానికి వీల్లేదు ప్రజలు ప్రశాంతంగా ఉంటే నాకు నిద్ర పట్టదనుకుంటున్నాడేమో సాయి ప్రసాద్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లు ఎనకు పంపించేసినాడు ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా అర్థం చేసి చెప్తా ఉన్నాను అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రజలంటే నీకెందుకు అంత కోపం ప్రజలంటే నీకు ఎందుకంత కక్ష ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు చాలా పనులు చెప్తా ఉన్నాడు అవన్నీ కూడా ఆధునిక ప్రజలు ఎందుకు ఇవ్వవు నరేంద్ర మోదీ గారు వందల కోట్ల రూపాయలు ఆధునిక పంపిస్తా ఉన్నాడు అవన్నీ ప్రజలకు అందేలాగా ఎందుకు చేయవు నీకు ఓటేసి గెలిపించారు కదా ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు ఎమ్మెల్యే బుగ్గు చేసినావు పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు ఇంకెంత కాలం ఆ ఓ పదవిలో ఉంటావు నిజంగా ఆ పదవిలో ఉండడానికి నువ్వు అర్హుడే కాదు అని మాత్రం గట్టిగా చెప్తాను ప్రజల గురించి పట్టించుకున్నవాడు ఎమ్మెల్యేనయ్యా ప్రజల గురించి పట్టించుకోనవాడు ముఖ్యమంత్రి అవుతాడా ఎలా సాధ్యం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా చెప్తాడు ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తానంటాడు మళ్ళీ నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓటే అడగనని చెప్పినాడా లేదా పంతొమ్మిదిలో చెప్ప చెప్పినాడా లేదా మళ్ళీ ఇరవై నాలుగు వచ్చింది నీళ్ళేడా ఓటు అడగడానికి మాత్రం పులోవమని వచ్చేశారు ఏమైనా అంటే నా మీద రాళ్ళు వేస్తున్నారు అంటాడు నా మీద అదేస్తున్నారు ఇదేస్తున్నారు అంటాడు మళ్ళీ కోడికత్త అంటాడు మళ్ళీ జనాలు సింపతి కళ్ళు నీళ్లు కారుస్తారు చివరికి మళ్ళీ ఓటేస్తారు నేను ఎమ్మెల్యే గారు కూర్చొని చెప్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళంతా రాళ్ళు వేసారు మా మీద అంటున్నారు అయ్యా మిమ్మల్ని రాళ్ళు వేయక ఇంకేం చేస్తారయ్యా జనాలకు అన్యాయం చేసే వాళ్ళ మీద రాళ్ళయ్యరా అని అడుగుతా ఉన్నా చెప్పులు కూడా వేస్తారని పెద్ద ఆయన అంటా ఉన్నాడు అర్థం చేసుకోవాలి ఇన్ని సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే గిరి నీ చేతిలో పెడితే మా భవిష్యత్తు నీ చేతిలో పెడితే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ నీ చేతిలో పెడితే కేంద్ర ప్రభుత్వం డబ్బులన్నీ కోట్ల రూపాయలు నీ చేతిలో పెడితే ఎక్కడ పోయినాయా డబ్బులన్నీ ఏం అడగాల్సిన అవసరం ఉంది ఆయన ఇంట్లో పెట్టుకున్నాడా సొంత గజానైపోయినా సొంత మనుషులు ఆ దానికి తోడు ఇవి కాకుండా మళ్ళీ ఎవరన్నా పాపం ఈ గ్రామస్తులు ఎవరన్నా ఏమయ్యా నేను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం మాకు నీళ్లు కూడా ఇవ్వవా అని అడిగితే వాడిని పట్టుకొచ్చి కేసు పెట్టండి వాడిని పట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టండి లేదు పోలీసులు ఎవరు కనబడలేదు రౌడీళ్లు పంపించండి ఎత్తుకురండి చితకబాదండి అటు వదిలిపెట్టండి ఏమో ఈ గ్రామస్తులో అందరినీ అడుగుతా ఉన్నా మీకు మంచి ఎమ్మెల్యే అక్కర్లేదా మీకు రౌడీ ఎమ్మెల్యే కావాలన్నా గూండా ఎమ్మెల్యే కావాలన్నా మీకు రావాల్సిన డబ్బులన్నీ ఎత్తుకుపోయే ఎమ్మెల్యే కావాలన్నా ఒకే ఒకసారి నేను ఒకటే అడుగుతా ఉన్నా ఇవన్నీ పోవాలంటే ఆ దోని బాగు చేసుకోవాలన్నా ఈ గ్రామం అభివృద్ధి చెందాలన్నా తప్పనిసరిగా మార్పు కావాల్సిందే మార్పు లేకపోతే ఆ నింపు బాగు చేసుకోవాలన్నా ఈ ఊరిని బాగు చేసుకోవాలన్నా ఎమ్మెల్యేని దించకుండా ఎమ్మెల్యేని మార్చకుండా ఎలా బాగున్నా ఇవన్నీ పోవాలంటే ఆ బాగు చేసుకోవాలన్నా ఈ గ్రామం అభివృద్ధి చెందాలన్నా తప్పనిసరిగా మార్పు కావాల్సిందే మార్పు లేకపోతే ఆ నింపు బాగు చేసుకోవాలన్నా ఈ ఊరిని బాగు చేసుకోవాలన్నా ఎమ్మెల్యేని దించకుండా ఎమ్మెల్యేని మార్చకుండా ఎలా బాగవుతుంది చెప్పండి సాధ్యమా ఒకే ఒక్కసారి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి నేను ఒక్క మనిషి కాదు ఇక్కడ మూడు పార్టీలు ఒకవైపున తెలుగుదేశం ఒకవైపున జనసేన ఒకవైపున భారతీయ జనతా పార్టీ ఒకవైపున నరేంద్ర మోదీ ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు ఇంకో వైపున పవన్ కళ్యాణ్ అందరూ కలిసి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాము ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి ఎంతో మందికి ఓట్లు వేసినారు సాయి ప్రసాద్ రెడ్డిని మూడు సార్లు గెలిపించినారు మీకు గుండు సున్నా పెట్టాడు నెత్తిన టోపీ పెట్టాడు మీ జోబుల డబ్బులన్నీ ఎత్తుకుపోయినాడు నేను అలా చేయను చదువుకున్న వాడిని డాక్టర్ని నరేంద్ర మోదీ గారి శిష్యుణ్ణి ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి చేయను ప్రభుత్వాల మెడలు వంచి అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మీ గ్రామానికి ఖర్చు పెడతాను ఆ ఖర్చు పెడతాను మాధోని ఒక మోడల్ గా తీర్చి బాధ్యత మేమందరూ కలిసి తీసుకుంటామని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నారు అయ్యా అమ్మల అక్కలు ఒక్కసారి గుర్తు పెట్టుకోండి ఒకే ఈ ఒక్కసారి ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది ఇరవై ఐదు రోజుల్లో నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాను ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు నరేంద్ర మోదీ అవసరమైతే నరేంద్ర మోదీ గారితో మాట్లాడతాను కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతాను రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతాను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను ఏమి ఇబ్బంది లేదు డబ్బులు తీసుకొచ్చి ఇంటింటికి కొళా వేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికి అమ్మలకు అక్కడికి అందరికి హామీ ఇస్తా ఉన్నా ప్రభుత్వం చేయాల్సిందంతా పేదవాడికి చేయాల్సిందే ఈ రోజు నకిలీ మాటలు మాట్లాడి ఏదో రౌడీజంతో గుండాయిజంతో ఎడిపేస్తామంటే కుదరదు ఇక్కడ ఉన్నది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ ఆటలు సాగవు ఇంకా ఎమ్మెల్యే గారు ఇంకా ఇంటికి పోయే సమయం వచ్చింది గుర్తుపెట్టుకోండి ప్రజలు సిద్ధపడ్డారు ఈ రోజు మీ పప్పులు ఉడకవు ఎంత సేపైనా జనాల మధ్య గొడవలు పెట్టి వాణ్ణి కొట్టు వీణ్ణి కొట్టు అని హిందూ ముస్లిం అని గొడవలు పెట్టి ఏదో రకంగా పబ్బం గడుపుకునే రోజులు పోయినై ప్రజలు అర్థం చేసుకున్నారు మార్పు కోరుకుంటా ఉన్నారు రాబోయే రోజుల్లో ఆదోని కాపాడుకుంటాం మూడు పార్టీలు కలిసి అభివృద్ధి చేసుకుంటాం మీ అందరి రుణం తీర్చుకుంటామని తెలియజేస్తూ